నువ్వు ఎందుకు అందరి దృష్టిలో చెడ్డవాడివి అవుతున్నావో మనం ఈరోజు కొన్ని విషయాల ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు బేసికల్గా చాలామంది ఏమనుకుంటారు, అందరికీ అన్ని విషయాలు చెప్పాలి, మనం ఏం చేసినా కూడా అందరికీ తెలియాలి. ఒకవేళ ఇది కరెక్ట్ కాదు అనిపిస్తే ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళు వేరే వాళ్ళని మోసం చేస్తున్న వాళ్ళు ఉంటే, అక్కడ మన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఏదన్నా చెప్పాలి, ఇది తప్పు జరుగుతుంది, ఇది కరెక్ట్ కాదు అని అనే ఆలోచనలో చాలామంది ఉంటారు. ఆ ఆలోచించే వాళ్ళనే ఇక్కడ అందరూ ఎదవలం చేసేస్తారు. ఎవరు చేస్తారు? మోసం చేసిన వ్యక్తి సేఫ్ అవుతాడు. ఇక్కడ మోసం జరుగుతుందని నువ్వు ఎవరికైతే చెప్తావో వాళ్ళే నిన్ను ఎదవలం చేసేస్తారు. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి మనం. అందుకని నేను ఏమంటున్నా అంటే, నువ్వు ఎవరికి ఏం చెప్పకు, ఎవరికి నువ్వు ఏం చెప్పడానికి ప్రయత్నించకు. ఎంత చెప్పాలో అంతే చెప్పు. ఇది బాగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఇంకో వర్షన్ మనం మాట్లాడదాం. ఎంత వినాలో అంతే విను. ఎవరైనా ఏదైనా ఏ విషయాలైనా చెప్పినప్పుడు ఎంత వినాలో అంతే విను. నువ్వు వినడం మొదలు పెడితే ఏం చెప్తారో, ఏ విషయాలు చెప్తారో అర్థం కాని స్థితిలో నువ్వు వెళ్ళిపోయి అన్ని విషయాలు వినడం మొదలు పెడతావు. అందులో ఏది సత్యమో తెలియకుండా నువ్వు డిసిజన్ తీసేసుకుంటావు. నువ్వు ఎవరికి ఏ విషయాలు చెప్పకు, ఎవరి దగ్గర ఏ విషయాలు వినకు. నువ్వు ఏది పడితే అది అన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తే అక్కడ నీకు విలువ ఉండదు. ఏది పడితే అది వినడానికి నువ్వు రెడీగా ఉంటే నీకు విలువ ఉండదు. కాబట్టి నేనేమంటున్నా అంటే, అనుభవం రానంత వరకు ఏది అర్థం కాదు. ఏ విషయాలను మనము వినడానికి ఇంట్రెస్ట్ చూపించము. ఒకసారి అనుభవం అయిన తరువాత ఏ విషయాలు వినాలి, ఏ వ్యక్తుల దగ్గర ఏ విషయాల గురించి మాట్లాడాలి, ఎవరికి ఎంత చెప్పాలి అనే ఒక క్లారిటీతో మనిషి వచ్చేస్తాడు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇక్కడ మల్టిపుల్ మైండ్ సెట్స్ తిరుగుతూ ఉంటారు. కాబట్టి సో నువ్వు ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే నీ ఆలోచన సరిపోవట్లేదు నువ్వుంటున్న ప్రపంచంలో. నువ్వుంటున్న ప్రపంచంలో నీ ఆలోచన సెట్ అవ్వట్లేదు. సెట్ అవ్వట్లేదు అంటే నీ చుట్టూ ఎలాంటి ఆలోచన కలిగిన వ్యక్తులు ఉన్నారు అని నువ్వు గమనిస్తే నీ ఆలోచన ఎలా మెరుగు చేసుకోవాలనే విషయం తెలుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా హోటల్కో ఎటైనా వెళ్తే ఫస్ట్ ప్లేస్ సెట్ చేసుకుంటాం. కరెక్ట్గా ఉందా, చైర్ కరెక్ట్గా ఉందా, ఏదైనా డస్ట్ పడ్డదా, బాగుందా, మనకి కంఫర్ట్ ఉందా అని మనం చూసుకుంటాం. జస్ట్ ఒక హోటల్కి వెళ్ళినప్పుడు, ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు, ఒక సినిమాకి వెళ్ళినప్పుడు, థియేటర్కి కావచ్చు, ఏదన్నా ఒక రిసార్ట్ కావచ్చు, what ever it is, ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఉన్న ప్లేసు ఎలా ఉంది అని మనం సెట్ చేసుకుంటాం. అలాంటిది నువ్వు ఉన్న నీ చుట్టూ ఉన్న మనుషులు, నువ్వుంటున్న ప్రపంచంలో నీ చుట్టూ ఏమి చూసుకోకుండా నువ్వు ముందుకెళ్తే ఫైనల్గా నువ్వు అవుతావు పెద్ద జోకర్. లేదు లేదు, జోకర్ని చేసేస్తారు. అది అఫ్కోర్స్ అది జరిగిపోతుంది, నీకు తెలియకుండా జరిగిపోతుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇక్కడ ఎక్కువ జరిగిపోయిన విషయాల గురించి ఓవర్ థింక్ చేయకు. జరిగిపోయిన విషయాల గురించి పదే పదే ఎవరితో పంచుకోకు. ఎవరైనా ఏ విషయాల గురించి అయినా డిస్కస్ చేస్తే అది నీకు అనీజీ ఫీలింగ్ ఉంది, అది ఎవరికి ఉపయోగము పడదు అని అనిపిస్తే అక్కడి నుంచి కట్ చేసేయి, ఆ టాపిక్ కట్ చేయి, లేదంటే అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపో. అంతేగాని ఆడ కూర్చొని నీ కంఫర్ట్ జోన్ బ్లాస్ట్ అయ్యి నీకు ఇరిటేట్ అయ్యి అది అవసరం లేని విషయాల గురించి పదే పదే డిస్కస్ చేసుకుంటూ పోతే సమయము అందరిది వృధా అవుతుంది. అక్కడ నువ్వు కట్ చేసి పక్కకి వెళ్ళిపోతే ఎదుటి వాళ్ళ యొక్క సమయాన్ని కూడా నువ్వు సేవ్ చేసినట్టు అవుతుంది.
నీ యొక్క సమయం ముఖ్యం. ఇంకొంతమంది ఉంటారు, మనము అవసరం లేని విషయాలు ఎవరైనా డిస్కస్ చేస్తే అక్కడి నుంచి కట్ చేసి వెళ్ళిపోతే అదే విషయాలు ఇంకొకళ్ళతో మొదలు పెడతారు. అలాంటి మనుషుల యొక్క టాలెంట్స్ కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు. కాబట్టి నేను అనేది అదే, రీఫ్రెష్ చేసుకుంటూ ఉండు, నీ మైండ్ని రీఫ్రెష్ చేస్తూ ఉండాలి. ఎలా అయితే మన మొబైల్ని మనం రీఫ్రెష్ చేసుకుంటామో, సో అట్లా రీఫ్రెష్ చేస్తూ ఉండు. ఎందుకంటే ఎవరు ఎలాంటి ఆలోచనతో నీ చుట్టూ తిరుగుతున్నారు, ఎలాంటి వ్యక్తులు నీ జీవితంలోకి వస్తున్నారు, ఇదంతా నువ్వు ఎలా వాళ్ళతో బిహేవ్ చేస్తున్నావు, నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు, ఎలా డిసిజన్స్ తీసుకుంటున్నావు, నువ్వు వెళ్ళే ప్రయాణంలో ఎలాంటి వ్యక్తులు ఇన్వాల్వ్ అవుతున్నారు, నీ డైలీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, ఇవన్నీ నువ్వు రిపేర్ చేసుకుంటుండు, రీసెట్ చేసుకుంటుండు, రీస్టార్ట్ చేసుకుంటుండు, రీఫ్రెష్ చేసుకుంటుండు. ఇది నువ్వు ఎప్పటికప్పుడు చేసుకోకపోతే జామ్ అయిపోతుంది, మొత్తం డ్యామేజ్ అయిపోతుంది, అర్థం కాకుండా ఆగిపోవాల్సి వస్తుంది. ఏం చెయ్యాలో, ఏం చెయ్యాలి అని నువ్వు అనుకున్నావో అది దారి తప్పి వెళ్ళిపోతుంది. ఇది నీకు నువ్వే సెల్ఫ్ రిపేర్ చేసుకోకపోతే తప్పదు. ఇక జీవితాన్ని జీవించాలి అని అనుకున్నప్పుడు మార్నింగ్ బైక్ బయటకు తీసేటప్పుడు బైక్ని క్లీన్ చేసి నడుపుతాం. పొద్దున్నే లేచిన తర్వాత రూమ్ని నీట్గా క్లీన్ చేసి బయటికి వెళ్తాం. పొద్దున్నే లేచి స్నానం చేసి పాత బట్టలు తీసి కొత్త దుస్తులు వేసుకొని బయటికి వెళ్తాం. సో బయట ఉన్న ఈ శరీరానికే మనము ఇంత రిపేర్ చేస్తుంటే బయట నుంచి లోపలికి పోయేటప్పుడు లోపల ఇంకెంత రిపేర్ చేసుకోవాలి అనేది ఆలోచించు. కొద్దిగా ఈ విషయాల గురించి నీకు నువ్వే ప్రశాంతంగా కూర్చున్నప్పుడో, జస్ట్ అలా నీకు సమయం దొరికినప్పుడో కొద్దిగా ఫోన్ పక్కన పెట్టేసి నీ మైండ్లో ఏం రన్ అవుతుంది, నీ మైండ్ ఏం చెప్పడానికి ప్రయత్నిస్తుంది, అసలు నువ్వు ఏం జరుగుతుంది నీ యొక్క ప్రయాణంలో అని నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లేదు అందరిలాగానే ఏదో అలా బతికేస్తా అంటే అది నీ ఇష్టం. ఇక ఎవరి లైఫ్ వాళ్ళ చాయిస్.